Hi అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే ఉంది. స్కిప్ అయితే చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అస్సలు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అసలు అర్థం కాదు. నిదానంగా టైం తీసుకొని లాస్ట్ వరకు అయితే చూడండి. చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ నేను తీసుకుంటున్న ఈ ఆకు పేరు వచ్చేసి వామాకు అండి. తెల్ల జుట్టు నల్లగా అవటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ ఆకు నీట్గా క్లీన్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసేసి జస్ట్ ఆ జ్యూస్ అంతా కూడా ఫిల్టర్ చేసేసేయండి. ఎందుకంటే మనం అప్లై చేసేది హెయిర్ కాబట్టి యాజ్ టీజ్గా అప్లై చేసుకున్నాము అంటే ఈ చెత్త అంతా విప్పంతా కూడా తలలో ఇరుక్కుపోతుంది. చిక్కు తీసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. సో మనకు కావాల్సింది జ్యూస్ మాత్రమే. ఇది హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సూపర్గా వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్గా మారిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక నాలుగైదు బాదం పప్పులు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక టూ టేబుల్ స్పూన్స్ కలోంజీ సీడ్స్ ఇవన్నీ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా ఇవన్నీ కూడా రోస్ట్ చేయాలి. అన్నీ కూడా నల్లగా మాడేటట్టుగా వేయించుకోవాలన్నమాట. ఓకేనా? హై ఫ్లేమ్ పెట్టారంటే పొగలు వచ్చేస్తాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఈ విధంగా రోస్ట్ చేసుకున్నాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనం ఐరన్ కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఈ జ్యూస్ అనేది అందులో పోసేసుకొని దీన్ని కొంచెం వేడెక్కిన తర్వాత నేనైతే ఇక్కడ బంజారా వాళ్ళది హెన్నా పౌడర్ తీసుకున్నాను. దీంట్లో వచ్చేసి మనకి చాలా అయితే ఇంగ్రీడియంట్స్ కలిసి ఉన్నాయన్నమాట. మందారం పువ్వులు, ఉసిరికాయ, గుంటగలగరాకు, మెంతులు ఇవన్నీ కూడా ఇందులో యాడ్ అయి ఉన్నాయి. సో నేనైతే ఈ పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర హెన్నా పౌడర్ ఉంటే హెన్నా పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా రోస్ట్ చేసి, ఆ పౌడర్ని అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ అనేది ఇందులో యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలి. మరిగేటప్పుడు ఈ హెన్నా పౌడర్ అనేది మనకి మన హెయిర్ లెంగ్త్ని బట్టి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు చూస్తున్నారు కదా, చాలా బ్లాక్ అయితే వచ్చేస్తుంది వాటర్ అనేది. పొంగు వచ్చిన తర్వాత మనకు ఈ హెన్నా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. దీనికి క్వాంటిటీ అనేది ఏమీ లేదండి, మన హెయిర్ లెంగ్త్ని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను నా హెయిర్ లెంగ్త్కి. సో దీన్ని చక్కగా ఉండలు లేకుండా ఎక్కడ కూడా ఈ విధంగా కలిపేసుకొని చక్కగా హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటే, రెగ్యులర్గా చేస్తూ ఉంటే కనుక తెల్ల జుట్టు పూర్తిగా కూడా నల్లగా అవడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉన్నాయండి. ఆల్రెడీ తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి ఇంకా పక్కన కూడా తెల్ల జుట్టు అనేది వస్తూ ఉంటుంది కదా, అలా తెల్ల జుట్టు రాకుండా కూడా చాలా బాగా స్టాప్ చేస్తుంది ఇది. తెల్ల జుట్టుని బ్లాక్గా మార్చడానికి హెల్ప్ చేస్తుంది. చూస్తున్నారు కదా, నేను జస్ట్ చేతి అలా పట్టుకొని మీకు చూపిస్తున్నాను లైవ్లో, జస్ట్ నీళ్ళలో ముంచి చూపిస్తున్నాను చూడండి. కడిగాను, జస్ట్ ఒక్క సెకండ్లోనే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. చక్కగా హెయిర్కి అనేది చాలా బాగా పట్టుకుంటుంది అనమాట. నేను మూత పెట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసి ఇప్పుడు నేను దీన్ని అయితే హెయిర్కి అయితే అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోయాను. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా క్లియర్గా నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, నీట్గా స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? రూట్స్ నుంచి మనం టచ్అప్ ఇవ్వాలన్నమాట. ఒక గంట సేపటికి చాలా బ్లాక్ కలర్ అయితే వచ్చేసింది. నేనైతే చేతులకి గ్లౌజెస్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే చేతులు అయితే నల్లగా మారిపోతాయి కాబట్టి. ఇందాక మీకు చూపించాను, జస్ట్ ఆ మిక్స్ చేసిన హెన్నా పౌడర్లో చేయబెట్టి చూపించినప్పుడు వెంటనే సెకండ్స్లో కలర్ అయితే చేంజ్ అయింది కదా. సో అది మనకి చేతికి అనేది మన హెయిర్ అంతా అప్లై చేసుకునేదాకా మనం చేతితో కనుక పెడితే అది టెన్ ఫిఫ్టీన్ డేస్ అనేది ఆ చేతికి రంగు అనేది అలాగే ఉండిపోతుంది, చాలా బ్లాక్ అయిపోతాయి అన్నమాట వేళ్ళు అనేది. సో అందుకని నేను గ్లౌజెస్ వేసుకున్నాను, మీరు కూడా తప్పకుండా గ్లౌజెస్ అనేది వేసుకోండి. అంతేకాకుండా కొంచెం డార్క్ బట్టలు అనేది వేసుకుంటే ఒకవేళ బట్టల మీద పడ్డా కూడా ఆ మరకలు కనపడకుండా ఉంటాయి అన్నమాట. నేనైతే కొంచెం బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకోమని చెప్తాను, ఓకేనా? ఇప్పుడు రూట్స్ నుంచి ఎక్కడెక్కడైతే మనకి వైట్ హెయిర్ అయితే వచ్చిందో అక్కడ అంతా కూడా మనం రూట్స్ నుంచి టచ్ అప్ ఇచ్చుకుంటూ రావాలన్నమాట. చెవుల దగ్గర, నుదురు భాగంలో ఎక్కడెక్కడైతే వైట్ హెయిర్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందో మనకి ఆ ఫ్రంట్ పార్ట్లో అంతా కూడా మనం కవర్ చేసుకోవాలి. ఈ కలర్ అనేది మనకి fifteen to twenty five days వరకు మినిమం ఉంటుందన్నమాట హెయిర్ మీద. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చాలా బ్లాక్ అయితే వస్తుంది హెయిర్ అనేది. అంతేకాకుండా దీంట్లో మనం వేసిన అంత న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే అస్సలు ఉండదు. మీరైతే కంపల్సరీగా నేను చెప్తున్నాను, అసలు కెమికల్స్ ఉన్న డైస్ అయితే అస్సలు వేసుకోవద్దు. ఓపికతో ఇలాంటివి ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవటం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మనకి తెలుసు కదా, హెయిర్ డైలు కెమికల్స్ ఉన్నవి వేసుకుంటే కళ్ళు మంటలు, స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ అయిపోతుంది, ఫేస్ అంతా స్వెల్లింగ్ వచ్చేస్తుంది, చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి. కానీ ఇవి ఇలాగా మనం న్యాచురల్ పద్ధతిలో మనం హెయిర్కి అప్లై చేసుకుంటే ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంతేకాకుండా నిదానంగా వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. సో ఇలాంటి కెమికల్స్ లేని డైలు యూస్ చేసుకుంటూ ఉండండి. చూస్తున్నారు కదా, నా చేతులు ముట్టుకుంటేనే ఎంత బ్లాక్ అయిపోయిందో. ఒక వన్ అవర్ ఉండిచ్చేసి హెయిర్ వాష్ చేసేయండి, హెయిర్ అయితే చాలా బ్లాక్ వస్తుంది. మనకి హెయిర్ బ్లాక్ రావడమే ముఖ్యం కాబట్టి కెమికల్స్ ఉన్న డైల్ జోలికి వెళ్లకుండా ఇలాంటి న్యాచురల్ పద్ధతిలో ఉండే డైల్ అయితే వేసుకోండి. ఓకే అండి, thank you for watching this video.